ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 4వ తేదీ తాలూకా పంచాంగం వివరాలను ఇప్పుడు చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 5:49 నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం 6:12 నిమిషాలకు. పాడ్యమి ఉదయం 7:52 నిమిషాల వరకు, ఉత్తరా నక్షత్రం రాత్రి 9:15 నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం 10:43 నిమిషాల నుండి 12:29 నిమిషాల వరకు, దుర్ముహూర్తము ఉదయం 11:30 నిమిషాల నుండి 12:18 నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి 9:21 నుండి 11:07 వరకు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 4వ తేదీ రోజు వృషభ రాశి వారు కాలానుగుణంగా వచ్చే మార్పుల వల్ల కొంచెం ఆరోగ్యంలో తేడా చేసే అవకాశం ఉంది కాబట్టి రొటీన్గా చేసుకునే పనులలో కొంచెం మార్పు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. అనగా టైంకి ఆహారం తినడం, సరిపడినంత నిద్రపోవటం లాంటివి. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్త అవసరం. వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు కొంచెం కలత చెందే అవకాశం అయితే ఉంది.
యువకులు ఈరోజు విందులు వినోదాలలో ఎక్కువ కాలాన్ని గడిపే అవకాశం అయితే ఉంది. వృషభ రాశి పురుషులు ఈరోజు ఇంటిని శాంతిగా ఉంచుకోవాలని అనుకున్నప్పుడు స్త్రీలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం మంచిది. ఎందుకంటే భార్య వలన కానీ, అక్క చెల్లెల వలన కానీ, తల్లి వలన కానీ, స్త్రీలు ఎవరి వలనైనా సరే మీకు ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడం మానుకుంటే మంచిది. సోమరితనం కారణంగా కొన్ని పనులు వాయిదాను వేసే అవకాశం కూడా ఉంది. ప్రజలు మీ పనితీరును వ్యతిరేకించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు కఠినమైన నిర్ణయాలను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం 1 గంట తర్వాత శుభవార్త అందుకునే అవకాశం చాలా హెచ్చుగా కనబడుతుంది. దీని వలన మీరు చాలా ఆనందంగా అయితే ఉంటారు. ఈరోజు సమస్యలు తొలగిపోయే రోజుగా కూడా ఉంది. ఈరోజు ప్రశాంతవంతమైన రోజుగా అయితే ఉంది. అదేవిధంగా ప్రతికూల ఆలోచనలకు అనగా నెగిటివ్ థింకింగ్కి కూడా దూరంగా ఉండాలి. మీ భాగస్వామికి మీరు నిజంగా అండగా ఉన్నారు అని, తన కోసం ఏదైనా సరే చేయగలను అనే భరోసాను ఇవ్వండి. పాత స్నేహాలు ప్రేమగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరంగా చూసుకునేటట్టయితే హెచ్చు తగ్గులుగా ఉంది ఈరోజు.
వ్యాపార కార్యకలాపాలపై పూర్తి నియంత్రణ ఉంటుంది. కూరగాయల వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి విజయం లభించే అవకాశం. అదేవిధంగా ఆహారంలో ఉప్పును మరియు చక్కెరను మితంగా తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. వృషభ రాశి వారిలో కొంతమందికి వేరే నగరానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు సీనియర్స్ నుంచి ఎటువంటి ప్రోత్సాహం కానీ మద్దతు కానీ లభించదు. ఈరోజు మీరు మీ సక్సెస్ని ఇతరులతో షేర్ చేసుకుంటారు. వ్యాపారంలో సమస్యలను ఎదుర్కొంటారు. అదేవిధంగా పెళ్లి కాని వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి కొత్త ప్రేమ వ్యవహారం మొదలయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మీరు మంచి రిలేషన్ను మెయింటైన్ చేస్తారు. బంధువులు, కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల నుంచి రాకపోకలు కూడా ఉంటాయి. ఇంట్లో కుటుంబ వాతావరణం చాలా సంతోషంగా ఉంటుంది. ఆస్తికి సంబంధించిన విషయాలలో కూడా ఈరోజు మంచిగా అనుకూలంగా ఉంది. మీ డీల్స్లో ఒకటి పక్కా అయ్యే అవకాశం కనిపిస్తుంది. అలా అయితే కనుక మీరు చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల వివాహానికి ఆటంకాలు ఎటువంటివైనా ఎదురైనా కూడా తొలగిపోతాయి. చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు ఉద్యోగస్తులు అయితే కనుక మీ పనితో మీ అధికారులను మీరు సంతోషంగా ఉంచుతారు. మీ మంచి ప్రవర్తన కారణంగా ప్రజలు మీతో స్నేహం చేయటానికి ప్రయత్నిస్తారు. ఆఫీస్లో కూడా పోటీ వాతావరణం అయితే ఉంటుంది. ఎటువంటి విషయాల్లోనూ తలదూర్చకుండా ఉండడం ఈరోజు చాలా మంచిది. ఇక ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 1 మరియు అదృష్ట రంగు నారింజ రంగు. ఇవండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు మరియు పంచాంగం వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.